హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఏందో ఈ మధ్య మేధావుల సంఖ్య మరీ పెరిగిపోతూ ఉంది రోజు రోజుకి. అన్నీ బాగానే ఉంటాయి, రిజర్వేషన్లు అని అడుగు తింటారు. టీవీ డిబేట్ల ముందుకు వస్తారు, మంచి మంచి, ఒకటి నేను డాక్టర్ని అంటాడు, ఇంకొకటి ఇంకేదో అంటాడు, ఇంకొకటి ఇంకేదో అంటాడు. మంచి మంచి హోదాలో ఉన్న వాళ్ళు వాళ్ళు రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా రిజర్వేషన్లు అనుభవిస్తూనే ఉంటది. వాళ్ళు రిజర్వేషన్లను వాడుకొని పైకి వచ్చిన వాళ్ళే, సొంత టాలెంట్తో వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళందరూ ఇన్ని డిబేట్లలో ఇన్ని రకాల చర్చలు, ఇన్ని టాపిక్స్ ఇంత బాగా మాట్లాడుతున్నారు కదా. మీకు మీ జనాభా ఎంతో తెలుసు, బీసీల జనాభా ఎంతో తెలుసు, ఓసీల జనాభా ఎంతో తెలుసు, దానిలో రెడ్ల జనాభా ఎంతో తెలుసు. ఇన్ని తెలిసినటువంటి మీకు రాజ్యాంగంలో ఆర్థిక స్థితిగతుల గురించి ఎక్కడా మాట్లాడలేదు అని తెలీదా? అంటే మీకు అంబేద్కర్ గారి మీద గౌరవం లేదా? ఆయన ఏం రాశారో మీకు అవసరం లేదా? అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఆర్థిక స్థితిగతులు అని కానీ, మీరెంతో మీకంతా, మేమెంతో మాకంతా అని కానీ ఎక్కడైనా స్పెషల్ గా మెన్షన్ చేస్తే చూపించండి ఎవడైనా. ఇంతమంది తోపుల్లాగా వచ్చి మాట్లాడుతున్నారు కదా, ఇన్ని పెద్ద పెద్ద డిబేట్లు, మంచి మంచి హోదాల్లో ఉంటారు, కానీ ఎవరికి రాజ్యాంగంలో ఏముందో క్లియర్ గా తెలియదు. ఆ రోజు అంబేద్కర్ గారు రాసినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఆ రోజు సమాజంలో భయంకరంగా ఎస్సీ ఎస్టీలో పాపం భయంకరంగా వెనుకబడి ఉండేవాళ్ళు. వాళ్ళు ఇళ్లలోకి వస్తే వాళ్ళు పోయిన తర్వాత ఆ ఏరియాలో మొత్తం పేడ నీళ్లు కానీ మంచి నీళ్లు కానీ చల్లుకునేవాళ్ళు. వాళ్ళకి ఒక గ్లాసులో నీళ్ళు ఇస్తే వాళ్ళు పోయిన తర్వాత గ్లాస్ని బోర్లించేవాళ్ళు. వాళ్ళని చూస్తేనే అంటరాని వాళ్ళలాగా చూసేవాళ్ళు. ఏది ఇప్పుడు మన ఇళ్లలో ఏదైనా పురుగు అదో మీద పడితే స్నానం చేసి వస్తాం కదా, ఆ టైపులో వాళ్ళని ముట్టుకుంటే స్నానాలు చేయడాలు, వాళ్ళకి దూరంగా ఉండడాలు, వాళ్ళని గడప బయటనే, గడప బయట కూడా కాదు గేటు బయటనే ఉంచేవాళ్ళు. అయ్యా బాంచన్ అనుకుంటే ఎస్సీలు ఇంటి చుట్టూ తిరిగేవాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి అలా అలాంటి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి మానసిక క్షోభను చూసి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసి, ఆర్థిక పరిస్థితిని అన్నాను కదా అని చెప్పి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి దీనిలో పెట్టకండి. మిగతా కులాల్లో ఆర్థిక పరిస్థితుల గురించి కాదు మాట్లాడింది, అట్టడుగున ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసమని, అంటరాని వాళ్ళ కోసమని, సమాజంలో వెలివేయబడ్డట్టు బతుకుతున్నటువంటి వాళ్ళ కోసమని, ఊరు బయట ఉన్నటువంటి వాళ్ళ గుడిసెలను చూసి, వాళ్ళ జీవన విధానాన్ని చూసి, వీళ్ళు మనుషులే, వీళ్ళు ఓట్లేస్తున్నారు, వీళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి పాపం అనేసి ఆ రోజు రాజ్యాంగం రాసినారు. అంబేద్కర్ గారు చూసినటువంటి పరిస్థితులు అలా ఉండేటివి. నిజంగా అలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు చెందుతున్నాయా? మంచిగా గమనించండి, ఎంతమంది అలాంటి వాళ్ళు ఇప్పటికి పైకి వచ్చిండ్రు. నేను మా ఊర్లో చూసాను, నిన్న చూసాను, ఊరి బయటనే ఉన్నాయి వాళ్ళ గుడిసెలు. ఇప్పటికీ అయ్యా బాంచన్ అంటున్నారు.
అదే రిజర్వేషన్లు పొందిన వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇంట్లో ఉన్న పది మంది పది రకాలుగా రిజర్వేషన్లు పొంది పై స్థాయిలో ఉంటున్నారు. వాళ్ళు ఎందుకు కింది స్థాయిలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి మనుషులకి వెళ్ళి అయ్యో రిజర్వేషన్లు ఉన్నాయి, వీటి ద్వారా మీరు బాగుపడవచ్చు, మీరు రండి, మిమ్మల్ని కూడా మేము పైకి తీసుకొస్తాము అని అంబేద్కర్ గారు చేసినటువంటి ప్రయత్నాన్ని మిగతా వాళ్ళు ఎందుకు చేయట్లేదు? దాని గురించి ఎవరు మాట్లాడరు. నాకు ఆకలి అవుతుంది, నా కడుపు నిండాలి, ఎదుటోడు ఎక్కడ పోయినా మనకు అనవసరం. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు దేనికి అంటే జనాభాను పెంచుకుంటూ పోతారు అంతేనా? పిల్లల్ని కనడం తెలిసి జనాభాను పెంచడం తెలిసిన మీకు వాళ్ళ బాగోగులు చూసుకునేంత నాలెడ్జ్ లేదా? మీ పిల్లలకి రాజ్యాంగం ఎందుకు ఇవ్వాలా? మీ పిల్లలకి మేమెందుకు రిజర్వేషన్లు ఇవ్వాలా? ఈ మాట అంటే నువ్వేమైనా ఇంట్లో నుండి ఇస్తావా అంటారేమో. ఇంట్లో నుండి ఇవ్వడం కాదు, అక్కడ జనాభాతో సంబంధమే లేదు. కులం పేరుతో వెలివేయబడ్డటువంటి మానసిక క్షోభను అనుభవిస్తున్నటువంటి వాళ్ళ కోసం మాత్రమే రిజర్వేషన్లు. బీసీలను ఎవరు అరే ఒరే అని తిట్టి అంతగానం వీళ్ళని హేళన చేసేది, అంతగానం వీళ్ళని వెలేసేది, వాళ్ళకెందుకు రిజర్వేషన్లు? ఓసీలకి కూడా అవసరం లేదు. నన్ను అడిగితే అసలు ఎలాంటి రిజర్వేషన్లు అవసరం లేదు. ఏమన్నా ఉంటే పాపం అలాంటి వాళ్ళకి. కింద ఈ రోజున కూడా సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి చాలా కుటుంబాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళని పైకి తీసుకురండి, అలాంటి వాళ్ళకు రిజర్వేషన్ల గురించి చెప్పండి. ఈ ఫలాలు, రిజర్వేషన్ల ఫలాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు మాత్రమే చెందేలాగా చూడండి. వాళ్ళకు రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు జనాభా లెక్కలు చూసుకొని కేవలం అట్టడుగున కొన్ని తిప్పి తిప్పి కొడితే ఒక నాలుగు ఐదు ఆరు కులాలు ఉన్నాయి. మాదిగ, మాల, ఎరకల ఇలాంటివి, వాళ్ళ పేర్లు ఎందుకు నేను చెప్పడము, ఇలాంటివి తిప్పి తిప్పి కొడితే నాలుగు ఐదు కులాలు ఉన్నాయి. వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వండి, వాళ్ళని పైకి తీసుకురండి. మళ్ళీ ఇక్కడ దరిద్రం ఏంటంటే, సరే కింది స్థాయిలో ఉన్నాడు అనేసి వాళ్ళకి మనం రిజర్వేషన్లు ఇస్తాం. రిజర్వేషన్లు ఎందుకు ఇస్తాము? ఇప్పుడు ఊర్లో ఉన్నారు, పల్లెటూరులో ఉంటారు, పాపం వాళ్ళకు సిటీకి వచ్చి ఎట్లా బతకాలో తెలియదు. ఎక్కడ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఎక్కడ ఉండాలి, ఫీజు ఎట్లా కట్టాలి, వీటి అడ్మిషన్లు ఎక్కడ తీసుకోవాలి, వీటి గురించి వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చి బాగుపడ్డవాడు తీసుకెళ్లి వాళ్ళని కాలేజీలో జాయిన్ చేసి వాళ్ళని విద్యావంతులు చేసి మంచి హోదాలో నిలబెడితే హ్యాపీ. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక హోదా వచ్చేంత వరకు రిజర్వేషన్ని వాడుకుంటారు, మిగతా వాళ్ళని వాడుకుంటారు. వాళ్ళకి హోదా వచ్చాక చెల్లి నువ్వెంత అంటారు, బలిసినోడి దగ్గరికి వెళ్ళి కొట్లాడతారు. అదే నీ వెనుకున్న వాడిని పైకి తీసుకురావాలి అని ఎందుకు ఆలోచించట్లేదు? ఒకసారి రిజర్వేషన్ పొందిన తర్వాత మీ ఫ్యామిలీకి కానీ మీ వాళ్ళకి రిజర్వేషన్లు వదిలేసి కింది స్థాయిలో ఉన్నటువంటి మిగతా వాళ్ళకి రిజర్వేషన్లు చెందేలాగా, మీ కులపోళ్ళకే మిగతా వాళ్ళకు, మీ కులంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళకి రిజర్వేషన్లు చెందేలాగా మీరు ఎందుకు ప్రయత్నించట్లేదు? కేవలం ఎస్సీల కోసమని, కేవలం ఎస్సీ ఎస్టీ బిడ్డల కోసం అని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి ఇచ్చినటువంటి రిజర్వేషన్ ని రకరకాలుగా ఈ రాజకీయ నాయకుల స్వార్థం కోసమని, వాళ్ళ స్వలాభం కోసమని వాటిని మొత్తం మెలికలు తిప్పేసి అప్పుడెప్పుడో పదేళ్ల కోసము ఐదేళ్ల కోసము అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పట్టుకొని, అది కూడా ఆ వర్గం కోసము అంటే కంప్లీట్ గా పాపం వాళ్ళకి అసలు నన్ను అడిగితే వందలో వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి చెందట్లేదు. అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని రాజకీయ నాయకులు బాగుపడుతున్నారు. బీసీలకి రిజర్వేషన్లు ఎందుకు? వాళ్ళు ఎక్కడ క్షోభకి గురవుతున్నారు, వాళ్ళని ఎక్కడ వెలివేస్తున్నారు, వాళ్ళని ఎక్కడ కులం పేరుతో దూషిస్తున్నారు, వాళ్ళు ఎక్కడ అవమానాలకి గురవుతున్నారు, వాళ్ళని అవమానించేది ఎవరు అసలు? మంచిగా గమనించండి, ఓసీల కంటే ఎక్కువ బీసీలే ఎస్సీ ఎస్టీలను అవమానించేది. నేను స్వయంగా చూసి చెప్తున్నాను. అలాంటి వాళ్ళకు రిజర్వేషన్లు దేనికి? ఏమన్నా అంటే మేమెంతో మాకంతా అంటారు. మీరు ఎంతమందిని కన్నారో అంతమందిని మీరు సెటిల్ చేసుకోండి కదా. మేము పన్నులు కడుతున్నాము అంటారు. పన్నులు కట్టినట్టే మీకు ఫలాలు దక్కుతున్నాయి కదా. కరెంట్ ఊరికనే వస్తుందా? రోడ్లు ఊరికనే పోతున్నాయా? మీ వెహికల్స్ నడుస్తేనే కదా మీరు పన్నులు కట్టేది, మీరు వాడుకుంటేనే కదా మీరు కరెంటు బిల్లులు కట్టేది. మేమెంతో మాకంతా కాదు, కింద స్థాయి వాళ్ళకి మాత్రమే, ఎస్సీ ఎస్టీ బిడ్డలకి మాత్రమే. ఇప్పటికీ కంప్లీట్ గా కులాల పేరుతో దూషించబడుతున్నటువంటి వెలేసినటువంటి కొన్ని కుటుంబాలకి మాత్రమే, కొన్ని కులాలకి మాత్రమే రిజర్వేషన్లు చెందాల. మిగతా వాళ్ళకి ఎవరికి అసలు రిజర్వేషన్లే అవసరం లేదు. వందలో fifteen percent twenty percent S C ఎస్టీలకు ఇచ్చేసి మిగతా మొత్తం రిజర్వేషన్ని ఓపెన్ కేటగిరీలో పెట్టేయాలి. జనరల్ జనరల్లో తీసి పడేయాలి. ఎమ్మెల్యేలు మొత్తం మీ వాళ్ళే అంటే మీకు అర్థం కాని విషయం ఏంటంటే, మీకు సపరేట్గా పల్లెంలో కలిపి మీరు తినండిరా బాబు అంటే కూడా మీకు తినడం చేతనైతే లేదు, బద్దకాలు. జనరల్లో ఏమైనా సపరేట్గా ఓసీల కోసం రిజర్వేషన్లు ఉన్నాయా? జనరల్ జనరల్లో పడేశారు. సత్తా ఉన్నోడు, డబ్బు ఉన్నోడు, టాలెంట్ ఉన్నోడు కొట్టుకుపోతున్నాడు. మీరు ట్రై చేయండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఎమ్మెల్యేలుగా మీరు పోటీ చేయొద్దన్నారా? బీసీలకు టికెట్లు ఇవ్వము అంటున్నారా? ఎమ్మెల్యేలు ఎంపీలు అనగానే రెడ్లే పోటీ చేయాలా అని ఎక్కడైనా రాసి పెట్టుందా? కేవలం రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థం కోసమని ఎవరికైతే డబ్బుందో చూస్తారు, వాళ్ళకి టికెట్లు ఇస్తారు. కేవలం డబ్బు మాత్రమే కాదు, ఒక ఎమ్మెల్యేగా గెలవాలి అంటే ఖచ్చితంగా ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి పలుకుబడి ఉండాలా, ఆ కాన్స్టిట్యున్సీలో పట్టు ఉండాలా, సేవ చేసే గుణం ఉండాలా. మీకు సేవ ఎక్కడిది? మీది మీకే సరిపోదు కదా, ఎంత ఇచ్చినా కూడా మీకే సరిపోదు కదా. మనం ఎప్పుడైనా జనాల్లోకి వెళ్తామా? రిజర్వేషన్లు అనగానే చలో మేము ఉన్నామని బయటకు వెళ్తారు. ఎక్కడైనా జనాల్లో సేవ చేస్తూ కనిపిస్తారా? ఒక నాయకుడిగా ఎదగాలి అంటే కేవలం రిజర్వేషన్ సరిపోదు. పోటీ చేయండి, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తాయి కదా, నూట పంతొమ్మిది సీట్లలో మొత్తం సీట్లలో మీరే పోటీ చేయండి, మీ ఓట్లు మీరు వేసుకోండి, గెలవండి చూద్దాం. మంచిగా గమనించండి, వాడెవడో మల్లిగాడు వస్తా ఉన్నాడు రోజు పొద్దున్న లేస్తే కానీ తినదరక. ఎక్కడ చూసినా కూడా రెడ్లు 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 అంటున్నారు. ఓసీల కోసమను రెడ్ల కోసమను సపరేట్గా ఒక రిజర్వేషనే లేదు. యాభై ఓను మిగతా యాభై ఓపెన్ గానే ఉంటుంది. ఆ ఓపెన్లో ఎవరికి టాలెంట్ ఉంటే వాడు కొడతాడు. దానిలో మళ్ళీ మీరు పది శాతం ఉన్నారు, మీకెందుకు అంటే మీరు పోటీ చేయండి.
మీ రిజర్వేషన్లు పోను మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అది ఓపెనే కదా, జనరలే కదా. పది శాతం ఉన్నోళ్ళు అంటే ఇప్పుడు జనరల్లో కూడా మా పది శాతం అని చెప్పి మేము ఒకరు ఇద్దరు పోటీ చేసి మిగతా వాళ్ళు కామ్గా ఉండాలా? వాడండి. సారీ, నేను మీ అంతా చదువుకోలేదు, పేదరెడ్డి బిడ్డను నేను. మా నాన్న కష్టపడి ఎంతో కొంత చదివిపించిండు, మీ అంత నాలెడ్జ్ నాకు లేకపోవచ్చు, కానీ గుండెల మీద చేసుకోండి, మీకే అర్థమైంది నేనేం మాట్లాడుతున్నాను అని. ఇప్పుడు నోర్లు లేస్తున్న వాళ్ళు, మాకు బీసీలకు రిజర్వేషన్లు కావాలి అంటున్న వాళ్ళు, మాకు రిజర్వేషన్లు కావాలి అని మొత్తుకుంటున్న వాళ్ళందరినీ ఒకసారి గమనించండి. మంచి పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ పెద్ద పెద్ద ఇళ్లలో ఉంటూ మంచిగా సెటిల్ అయిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వాలా? కేవలం నన్ను అడిగితే అయితే మొత్తమే రిజర్వేషన్లు ఎత్తేయాలి, లేదు అంటే కేవలం ఎస్సీ ఎస్టీ బిడ్డలకి మాత్రమే, పాపం అణగారిన వర్గాలకి మాత్రమే, అట్టడుగున ఉన్నటువంటి కులాలకి మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలా. మిగతా మొత్తం తీసి పడేసి ఎయిటీ పర్సెంట్ ఓపెన్ లో పెడితే ఎస్సీ బిడ్డలు రావచ్చు, ఎస్టీ బిడ్డలు రావచ్చు, బీసీ సోదరులు రావచ్చు, ఓసీలు రావచ్చు. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు కొట్టుకుపోతారు. ఇక్కడ డిబేట్లలో ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ, టీవీలో ముందుకు వచ్చి ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ, సోషల్ మీడియాలో శాంతాడంత కామెంట్లు పెట్టే తమ్ముళ్ళకి పోటీ పడి గెలుచుకోవడం రాదా? పోటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించడం రాదా? పోటీ పడి ఉద్యోగాలు కొట్టడం రాదా? పోటీ పడి ఎమ్మెల్యేలు కాలేరా? ఎస్సీ ఎస్టీ రెండు కలిస్తే ఓ ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్లో పోతుంది, మిగతా ఎయిటీ పర్సెంట్ ఓపెన్ ఉంటుంది. మొత్తం బీసీలే కొట్టుకోండి అబ్బాయి, మొత్తం బీసీలే కొట్టుకోండి, రెడ్లకు అవసరం లేదు. మమ్మల్ని జనాలు నమ్మితే గెలిపిస్తారు, లేదంటే ఇంట్లో కూర్చుంటాం. పోటీ పడండి, పోటీకి వచ్చి మీ రిజర్వేషన్లు లేకుండా మేము కుంటోళ్ళము గుడ్డోళ్ళము మాకు చేతనైతే లేదు, ఆడోళ్ళకి ఇస్తున్న రిజర్వేషన్లు, పిల్లలకి ఇస్తున్న రిజర్వేషన్లు, అట్లనే మాకు రిజర్వేషన్లు కావాలి అని అడుక్కోవడం కాకుండా, అరే ఆడపిల్లల మేము పోటీ పడతాం అంటుంటే మీకెందుకు అయ్యా బాబు రిజర్వేషన్లు రిజర్వేషన్లు అని. అంటే రిజర్వేషన్లు లేకుండా మీకు దమ్ము ధైర్యం లేదు గెలిచే అంత. మొత్తం ఎత్తేయండి, ews లేదు, తొక్క లేదు, ఈబీసీ లేదు, ఏది లేదు, అన్ని రిజర్వేషన్లు ఎత్తేయండి. కేవలం ఎస్సీ ఎస్టీలకి అంటే కంప్లీట్గా అణచివేతకి గురవుతున్నటువంటి, కంప్లీట్గా వెలివేయబడ్డటువంటి అలాంటి సోదరులకు మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చి మిగతా ఎయిటీ పర్సెంట్లో పోటీకి మేము సిద్ధం. మీరు సిద్ధమా? మాకు ఎలాంటి రిజర్వేషన్లు వద్దురా బాయ్, ఓసీలకి ఎలాంటి రిజర్వేషన్లు వద్దు, రెడ్లకి ఎలాంటి రిజర్వేషన్లు వద్దు, మొత్తం జనరల్ చేసి పడేయండి. ఎవడి దమ్ ఏందో కనిపిస్తుంది, ఎవడి టాలెంట్ ఏందో తెలుస్తుంది. ఆడవాడొస్తాడు కోర్టు ఉద్యోగాలు మొత్తం వాళ్ళే కొట్టేసిండ్రు, రెడ్లే కొట్టేసిండ్రు అంటాడు. మీ రిజర్వేషన్లు ఉద్యోగాలు కొట్టేసిండ్రా రెడ్లు?
మీ రిజర్వేషన్లో ఉద్యోగాల్ని రెడ్లు కొట్టేసిండ్రా? పోనీ ఓసీల కోసం సపరేట్గా ఏమైనా బొట్టు పెట్టి పిలిచి కూర్చోబెట్టి ఇచ్చిండ్రా? ఎవరి రిజర్వేషన్లు వాళ్ళకి పోను, మిగతా ఉన్నటువంటి సీట్లను మాత్రమే కొట్టేసిండ్రు. పది ఉంటే పది మేమే కొడతాం రా అబ్బాయి. ఎందుకు కొట్టిండ్రు అంటే అది ఓపెన్ కేటగిరీ. దమ్ముంటే రెడ్ లెవెల్ రాకుండా మీరే కొట్టండి. ఎవరు వద్దంటున్నారు? మేము వద్దంటున్నామా? మిమ్మల్ని ఏమైనా కట్టేసి పట్టుకొని మేము పోయి పోటీ చేస్తున్నామా? పైసలు పోవద్దు, పక్కోనికి కూడా హెల్ప్ చేయొద్దు, అన్ని పొక్కిట్ల రావాలి, అసలు కష్టపడొద్దు. కానీ అన్నీ మీ ముందుకు వచ్చి పెట్టాలి. కలిపి పెడితే నమిలి మింగడం కూడా కష్టమే మీకు. ఇది చేతగాక మీ చేతగాంతనాన్ని పట్టుకొని వీళ్ళ మీద ఏడ్చి వాళ్ళ మీద ఏడ్చి, ఆ బీసీలలో కూడా అందరూ కాదు, మళ్ళా ఒకటి మున్నూరు కాపు, రెండు యాదవ్స్, మూడు గౌడ్స్, ఈ మూడు వర్గాలు మాత్రమే కై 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 అని లేస్తున్నాయి. మిగతా ఎంబీసీలు మిగతా ఉన్నారు కదా ఇంకా చాలా వర్గాలు, వాళ్ళెవరూ ముందుకు రావట్లేదు. అసలు వాళ్ళ వరకు రిజర్వేషన్లే చేరట్లేదు. పైన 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 వీళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు, సరిపోతుంది. మీకు నిజంగా ప్రేమ ఉంటే, మీకు బీసీలము అని చెప్పి జాతి మీద అభిమానం ఉంటే, ఆ మిగతా కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పైకి తీసుకురండి. కింది స్థాయిలో ఉన్నటువంటి పాపం చాలా కష్టాల్లో ఉన్నటువంటి మిగతా బీసీలను పైకి తీసుకురండి. ఈ రిజర్వేషన్లన్నీ వాళ్ళకి చెందేలాగా చూడండి, వాళ్ళ కోసం ఫైట్ చేయండి. అది వదిలేసి ఎంతసేపు మాకు ఇంకా కావాలి, మాకు ఇంకా కావాలి, మీకు ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చినా సరిపోవు ఈ లెక్కన. మళ్ళీ ఒకసారి మేధావులారా మంచిగా చూసుకోండి. అక్కడెక్కడ అన్ని కులాలకు రిజర్వేషన్లు ఇవ్వాలా అని రాయలేదు, అక్కడెక్కడ జనాభా ప్రాతిపదికన అని రాయలేదు. కేవలం అణచివేతకి గురవుతున్నటువంటి ఊర్లలో నుండి వెలివేయబడ్డటువంటి అట్టడుగు వర్గాలకి మాత్రమే, అంటరాని వారుగా చూడబడుతున్నటువంటి అట్టడుగు వర్గాలకి మాత్రమే రిజర్వేషన్లు కావాలా అని రాశారు రాజ్యాంగంలో. అలాగా అణచివేతకు గురవుతున్నటువంటి అణగారిన వర్గాలు, అంటరాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వాలా. చలో మిగతా రిజర్వేషన్లు మొత్తం బ్యాన్ చేసేయండి. లేదు అంటే రాను రాను పనులు మొత్తం మానుకొని రిజర్వేషన్ల కోసమే తన్నుకు చచ్చేటట్టు ఉన్నారు జనాలు. ఫ్రీగా వస్తుంది అంటే పినాయిల్ అయినా పర్లేదు తాగడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పనులు మానేశారు, వాళ్ళ బిజినెస్లు మానేశారు. ఏం చేసి సంపాదించుకుందామా, రేపు మా ఫ్యూచర్ ఏంది, మా భవిష్యత్ ఏంది, ఏ బిజినెస్ లో ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఏ బిజినెస్ అయితే మేము బాగుపడతాము, రేపు పోటీ చేయాలి అంటే మేము ఏ రకంగా సిద్ధంగా ఉండాలి, జనాలకి మేమేం హామీ ఇవ్వాలి, మా ప్రాంతాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ మర్చిపోయినారు. కేవలం రిజర్వేషన్లు, రిజర్వేషన్లు, రిజర్వేషన్లు. ఈ విధానం మారాలి. ఈ విధానం మారాలి అంటే రిజర్వేషన్లు కంప్లీట్గా ఎత్తివేయాలి. దేనికోసం రిజర్వేషన్లు? కుంటోలో గుడ్డోలో ఇంకేదో ఉంటే వాళ్ళకి చేత కాకపోతే, పోనీ వాళ్ళని జనాలు మొత్తం అంటరాని వాళ్ళు లాగా చూస్తే అలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి. అన్ని బాగుండి ఇంత బాగా కొట్లాడుతున్నటువంటి వీళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు?
మేధావులారా, ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, రాజ్యాంగంలో ఎక్కడ రాసినారు, ఏ పేజీలో రాసినారు. ఇక జనాభా అంటారా, జనాభా ఏముంది, పంతులు కూడా గుంపులు గుంపులుగానే ఉంటాయి, లాభం ఏముంది? మీరు పిల్లల్ని అంటున్నారు, మీ పిల్లల భవిష్యత్తుకు మీరు బాటలు వేసుకోండి. మేము పన్నులు కడుతున్నాము, మేము పన్నులు కడుతున్నాము, కట్టకండి, పన్నులు కట్టకండి, రోడ్ల మీదకి రాకండి, కరెంటులు వాడుకోకండి, నల్లాలు వాడుకోకండి, రాష్ట్ర ఖజానాని మీరు వాడుకోకండి, మీరు పన్నులు కట్టకండి, ఓట్లు వేయకండి. లేదు అంటారా, చలో మీ వాళ్ళకి మీరు ఓట్లు వేసుకోండి, గెలిపించుకోండి, ఎవరు మిమ్మల్ని అడ్డుకోవట్లేదు కదా. మేము రేట్లకు ఓట్లు వేయం, మేము రేట్లకు ఓట్లు వేయం, చూద్దాం, వేయకండి మీరు ఓట్లు, రేట్లు లేకుండా మీరు బతకగలుగుతారా? ఈ మాట ఇప్పుడు అంటున్నాను నేను. ఊర్లలోకి వెళ్తే ఇది వరకు ఆ గౌడో లేదంటే ఈ కుమ్మరో ఆ కమ్మరో ఇంటికి వచ్చి అయ్యా బాంచనని చెప్పి అక్కడ కూర్చుంటుండే. ఇప్పుడు నువ్వెంతో నేనంతా అంటున్నారు, కుర్చీల మీద కూర్చుంటున్నారు పక్కన. అందరం కలిసి కబుర్లు చెప్పుకొని అంతా మంచిగానే ఉన్నాక అయ్యా క్వార్టర్కి పైసలు ఇయ్యి, అయ్యా బీరుకు పైసలు ఇయ్యి, అయ్యా బ్రాందికి పైసలు ఇయ్యి అంటే ఇంకా దేనికి ఇస్తారు? అది మార్చుకోండి. ఎప్పుడైతే పక్కన వచ్చి కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారో అప్పుడు మీరు మేము సమానం కదా. అందరూ సమానమైనాక అయ్యా బాంచన ఎందుకు? ఇంకా పేరు పెట్టి పిలవండి, పైసలు అడగండి. మీరు అడుక్కోవద్దు అనుకుంటున్నారు కదా, అడుక్కోవద్దు అనుకుని పక్కన కూర్చున్నప్పుడు మళ్ళీ అడుక్కోవడం దేనికి? మీ నోటి నుండి ఎంత ఫక్కరగా ఎంత మక్కరగా మాటలు వస్తాయో అంతే ఫక్కరగా మసులుకోండి. ఈ మాట నేను ఓపెన్ గా మాట్లాడుతున్నాను, మీకు కోపాలు వస్తే నాకు తెలుసు, కానీ వాస్తవం చెప్పండి, ఊర్లలో ఉన్న వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు ఇక్కడ సిటీలో వాగుతున్నారు కదా, సిటీలో ఇన్ని లెక్చర్లు ఇస్తున్నటువంటి మీ కుటుంబాలే కదా ఊర్లలో ఉంటాయి, కొత్తగా పైనుండే ముట్టుకురారు కదా. వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మనము సమానమే. వాళ్ళ దగ్గరకు చేతులు కట్టుకొని నించొని డబ్బులు అడగొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయాలు అడగండి. ఆఫ్టర్ ఆల్ రెడ్లు రెడ్లు టూ పర్సెంటే ఉన్నారు, వన్ పర్సెంటే ఉన్నారు, ఫైవ్ పర్సెంటే ఉన్నారు, జీరో అనుకోండి. మీరేం చెప్పుకుంటారో చెప్పుకోండి. ఇన్ని రోజుల నుంచి నడుస్తుంది అదే కదా. మీరు మేము సమానం బొంగు భోషణం అన్నప్పుడు మళ్ళీ అయ్యే బాంచలు ఎందుకు, మళ్ళీ పైసలు ఎందుకు అడగడాలు, మళ్ళీ సహాయాలు ఎందుకు అడగడాలు? మీరేమో సిటీలో లెక్చర్లు ఇయ్యింది, ఊర్లలో వాళ్ళు ఊర్లలో అట్లే చేస్తూ ఉంటారు. చట్ వాళ్ళ దగ్గర ఎందుకు చేతులు కట్టుకుంటూ, గోడల కొరుగుడు ఎందుకు, చీరల కూర్చో, కుర్చీలో కూర్చో, మంచాల కూర్చో, అదే కంచంలో తిను అని చెప్తున్నప్పుడు చట్ వాళ్ళ దగ్గర ఎందుకు సహాయం అడుగుడు, వాళ్ళకి ఎందుకు మనం ఎందుకు ఒకట, వాళ్ళ హెల్ప్ లేకుండా బతకండి అని చెప్పండి ఊర్లలో వాళ్ళకి. అట్లన్నా మార్పు వస్తుందేమో. ఒకవేళ మీకు రిజర్వేషన్లు ఇచ్చినా కూడా మంచిగా గమనించండి, ఎస్సీల కోసం ఇస్తున్నటువంటి రిజర్వేషన్లలో ఇప్పటి వరకు ఎవరన్నా కంప్లీట్ అట్టడుగున ఉన్నటువంటి అణచివేతకి గురవుతున్నటువంటి, ఏమంటారు, అంటరాని వాళ్ళుగా బతుకుతున్నటువంటి ఏమీ తెలియని ఒక ఎస్సీని తీసుకొచ్చి ఒక సర్పంచ్ని ఒక వార్డు మెంబర్ని చేశారా? లేదు. ఆ టయానికి వస్తాడు, ఎక్కడి నుండో వస్తాడు, చదువుకున్నాడు, పైసలు ఉన్నాడు, పైసలు ఉన్నాడు, ఆ కులం పేరు చెప్పుకొని కొట్టుకొని పోతాడు. దాన్ని కిందోడు కిందనే ఉంటాడు, ఎవడో వచ్చి తన్నుకొని పోతాడు.
దీనికోసం ఆ రిజర్వేషన్లు? ఇప్పటికైనా మారండి. మనకి రిజర్వేషన్లు వద్దు, అందరం సమానమే. నువ్వు అంటే కులాలు తీసేయండి, కులాలు తీసేయండి. గౌడు గౌడు అని పెట్టుకుంటాడు, యాదవ్ యాదవ్ అని పెట్టుకుంటాడు, రెడ్డి రెడ్డి అని పెట్టుకుంటాడు. రెడ్డి అని పెట్టుకుంటే ఫక్కరు మక్కరు అవుతుంది. ఒక గౌడు యాదవ్ అని పెట్టుకుంటే ఆత్మాభిమానం అవుతుందా? అంటే రెడ్లు అంతా చావదెచ్చున్నారా నిజంగా? రిజర్వేషన్లు తింటూ అనుభవిస్తున్నటువంటి మీరే కులాల పేర్లు తోకలు పేర్ల చివర పెట్టుకున్నారు. ఎలాంటి రిజర్వేషన్లు లేకుండా బతుకుతున్నటువంటి మేం పెట్టుకుంటే తప్పేముంది అక్కడ? ఇప్పుడు అదా సమస్య, పేరు చివరున్న తోక నా సమస్య. ఆలోచించండి, ఇప్పటికైనా మారండి. వీలైతే మాతో పాటు నడవండి. రిజర్వేషన్లు అన్నీ ఎత్తేసి కేవలం కింది స్థాయి వాళ్ళకి మాత్రమే, అంబేద్కర్ గారు రాసినటువంటి వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్లను ఇద్దాం. ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి కూడా రిజర్వేషన్లు అవసరం లేదు. ఐదేళ్ళు అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్గా రిజర్వేషన్లు ఫ్రెష్గా మొదటి నుండి స్టార్ట్ చేస్తే అసలు ఈ గొడవలు కొట్లాటలే ఉండవు. Thank you.